జ్యోతి కుమార్, జ్యోతి కుమార్, నల్గొండ, నల్గొండ నుంచి వచ్చారండి. వీళ్ళు కూడా పెళ్ళయ్యి 6 ఏళ్ళు అయిపోయింది. పిల్లల కోసం చాలా చోట్ల తిరిగారు. ఇర్రెగ్యులర్ సైకిల్స్ అని చెప్పారు. 45 to 60 days పడతా ఉండేది ఒక్కొక్కసారి నెలసరి రావడానికి. మరి తర్వాత అలాగే ట్రై చేస్తూ ట్రై చేస్తుంటే ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చింది, కానీ వెంటనే వదిలేసింది. ఎందుకు రాలేదో తెలియదు, ఎందుకు వదిలేస్తున్నాయో తెలియదు, అర్థం కావట్లేదు. 6 సంవత్సరాలు గడిచిపోయింది, చేతిలో బిడ్డ లేదు. మరి ఏమిటి అని చెప్పేసి ఎలా మన గురించి తెలుసుకుని వచ్చారు? యూట్యూబ్ ద్వారా చూసుకుని మన దగ్గరికి వచ్చారు. మన దగ్గర మరి ఇట్లాగే కౌన్సిలింగ్ తీసుకున్నారు, టెస్టులన్నీ చేయించుకున్నారు. భార్యాభర్తలు మందులు వాడుతూ ఉండగానే ఎన్నాళ్ళకి వచ్చిందండి మీకు ప్రెగ్నెన్సీ? ఎన్నాళ్ళు వాడారు మందులు?
నెల 15 రోజులు వాడాను సార్.
నెల 15 రోజులు. 5వ నెంబర్ మందు వాడుతూ ఉండగానే ప్రెగ్నెన్సీ వచ్చేసి, మొత్తం 6 నెంబర్లు ఇచ్చాం క్రిములు కదా, ఐదో నెంబర్ వాడుతూ ఉండగానే నెల 15 రోజుల్లో ప్రెగ్నెన్సీ వచ్చింది.
అవును సార్, 6 నెంబర్లు సార్.
45 డేస్ ప్రెగ్నెంట్ పాజిటివ్.
అవును సార్.
సరే, మన టెలికాలర్లకి ఇన్ఫార్మ్ చేశారు. జీవితంలో మరి చక్కగా 2 గీతలు వచ్చినాయి. సంతోషంతో ఫోన్ చేస్తే మేము చెప్పాం, అమ్మా బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకోవాలి, యూరిన్ టెస్టే కాదు బ్లడ్ టెస్ట్లో కూడా పాజిటివ్ రావాలి, 5 దాటాలమ్మా, బీటా హెచ్సిజీ చేయించుకోమన్నాం. సీరం బీటా హెచ్సిజీ టెస్ట్ చేయించుకుంటే 35 వచ్చింది. ఎస్, ప్రెగ్నెన్సీ కన్ఫామ్. అది రాంగ్ రిపోర్ట్ కాదు, రైటే. కానీ వచ్చిన ప్రెగ్నెన్సీ గర్భసంచిలో వచ్చిందా ట్యూబ్లో వచ్చిందా తెలుసుకోవడానికి స్కానింగ్ తీయించుకోండి అమ్మా అక్కడే దగ్గరలో అంటే స్కానింగ్ తీయించారు. ఎస్, గర్భసంచిలో వచ్చింది, ట్యూబుల్లో రాలేదు, నార్మల్ ప్రెగ్నెన్సీ, 5 వీక్స్ ప్రెగ్నెన్సీ అని చెప్పి అక్కడ ఇచ్చారు. ఇది సో ప్రెగ్నెన్సీ అనేది వచ్చేసింది. ఎన్ని రోజుల్లో వచ్చిందండి? 6 సంవత్సరాల పాటు ప్రయత్నిస్తూ మధ్యలో ఒకసారి వచ్చినా కూడా తర్వాత చాలా కాలం నుంచి రాలా.
లేదు సార్.
ఎందుకు రావట్లేదో తెలియదు. మరి ఇప్పుడు వచ్చేసింది. ఏమని చెప్పారు అక్కడ కారణం?
పీసీఓడి అంటున్నారు సార్.
పీసీఓడి, నీటి బుడగలు, బబుల్స్ అని చెప్పారు. నెలలు కూడా రావట్లేదు సరిగ్గా ఆవిడికి. మరి ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చేసింది. 2 నెలలకు కూడా ఆవిడికి నెల రాదు. అలాంటి వ్యక్తికి నెల 15 రోజుల్లోనే ప్రెగ్నెన్సీ తెప్పించేసింది doctor YS Babu magic formula మందులు. చెప్పండి సార్, మీరు చెప్పండి మీ అనుభవాలు.
సార్ ముందుగా మీకు ధన్యవాదాలు సార్. మేము గత 6 సంవత్సరాల నుంచి ఎన్నో చోట్ల తిరిగాం సార్. మెడిసిన్ చాలా చోట్ల వాడాము. ఎక్కడ పోయినా కూడా పీసీఓడి అని చెప్పారు, వాటర్ బబుల్స్ ఉన్నాయని చెప్తున్నారు, ఇంకా ల్యాప్రోస్కోప్ చేయించుకోండి, ఐవీఎఫ్ అని చాలా చెప్పారు సార్. కానీ నేను ఎక్కడ ల్యాప్రోస్కోప్ చేయించలేదు, ఐవీఎఫ్ చేయించలేదు సార్. న్యాచురల్గా అందాలని మెడిసిన్ కోసం ట్రై చేశాను. ఇట్లా చేస్తూ ఉంటే మా మిస్సెస్ ఒకసారి యూట్యూబ్లో మీ చూశారు సార్, మీ ఛానల్ చూసి చెప్తే నేను ఫస్ట్ నమ్మలేదు సార్. ఓ 2 టైమ్స్ 3 టైమ్స్ చెప్తే నమ్మలేదు. నమ్మకుండా ఉండేసరికి మళ్ళీ మా ఫ్రెండ్ ఒక అతను ఇక్కడికి వచ్చాడు సార్, నల్గొండ అతను వచ్చాడు. వచ్చిన తర్వాత నాకు ఇట్లా చెప్పాడు. చెప్పిన తర్వాత మళ్ళీ అప్పుడు మీ యూట్యూబ్ ఛానల్ మళ్ళీ చూశాను సార్. చూసిన తర్వాత నమ్మకం అనిపించి వచ్చాను సార్ నేను.
ముందు మీ ఆవిడ ద్వారా చూపించాడు వీడియో, అయినా నువ్వు నమ్మలేదు.
అవును సార్. నమ్మలేదు సార్.
తర్వాత నీ మిత్రుడి ద్వారా చెప్పించాడు దేవుడు. ఇప్పుడు ఓహో హాస్పిటల్ ఉందన్నమాట అనే నమ్మకం వచ్చింది.
అవును సార్. అంటే చాలా ఛానల్స్ ఉన్నాయి సార్ యూట్యూబ్లో, చాలా ఛానల్స్ ఉన్నాయి.
చాలా ఉంటాయి, బోల్డ్ మంది ఉంటారు. అవును, మాయలు అన్నీ ఉంటాయి. అదే మెయిన్ ప్రాబ్లం. మన యూట్యూబ్లో తప్ప ఎక్కడా కనపట్లేదు, దాంతోనే డౌట్ వస్తుంది. యూట్యూబ్లోనేమో బోల్డ్ రకాల బ్యాచ్ ఉన్నారు అక్కడ. అన్ని రకాల బ్యాచీల్లో ఈ బ్యాచ్ ఏ బ్యాచ్ తెలియక డౌట్ డౌట్గా భయం భయంగా ఉంటారు. సరే, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, ఏరుకోవాల్సిన పని మనదే. ప్రపంచం అంతా అంతే, ఏ రంగంలో అయినా ఏ వ్యవస్థలో అయినా అలాగే ఉంటుంది, ఏరుకోవాల్సింది మనమే. సరే, చూసుకున్నారు, రెండు వైపుల నుంచి దేవుడు నీకు తీసుకొచ్చి మరీ చూపించాడు. చూపించిన తర్వాత కొంత నమ్మకం కలిగి ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత ఇక్కడ ఏమనిపించింది హాస్పిటల్ చూశాక?
నమ్మకం కలిగింది సార్. మీ కౌన్సిలింగ్ ఆ రోజు 2 అవర్స్ విన్నాను సార్.
విన్నారా?
విన్నాను సార్. విన్న తర్వాత హోప్ వచ్చింది సార్.
విన్నాక కొద్దిగా హోప్ వచ్చింది.
ఖచ్చితంగా న్యాచురల్గా అందుద్దని ఇక నమ్మకంతో మెడిసిన్ తీసుకెళ్ళాను సార్. మెడిసిన్ తీసుకెళ్ళి నెల 15 రోజులు వాడాము.
నెల 15 రోజులు వాడారు.
నెల 15 రోజులు వాడాము సార్.
ఈ నెల 15 రోజుల్లో మీకు ఏమైనా ఇబ్బంది ఉందా టాబ్లెట్ల వల్ల?
సైడ్ ఎఫెక్ట్స్ ఇలాంటివి ఏం లేదు సార్, ఏం లేదు.
ఏమి లేవు. పోనీ నేనేమన్నా తయారు చేసిన మందులు ఇచ్చానా, ఇంగ్లీష్ మందులు ఇచ్చానా?
ఇంగ్లీష్ మందులే సార్.
దాని మీద పేరు ఉంది కదా, దాని మీద రేటు ఉంది కదా, నేను తయారు చేసినవి కాదు కదా.
అవును సార్, అవును సార్.
తయారు చేయబడింది మెడికల్ కంపెనీలు, ఫార్మా కంపెనీలు, దాన్ని పర్మిషన్ ఇచ్చింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. సో మనం కాదు, మనం తయారు చేసిన మందులు కూడా కాదు. ఇంగ్లీష్ మందులు, అలాంటి మందులే వాడారు. మందులు కూడా ఎన్ని ఉంటాయి? రోజుకు ఒక 20 వాడారా? ఒక 10 ఇంజక్షన్లు 20 బిళ్ళలు ఏమన్నా మింగారా? ఐవీఎఫ్లో మింగిస్తారుగా.
లేదు సార్, డైలీ ఒక 2 ఉంటాయి సార్.
2 ట్యాబ్లెట్లు, మూడో ట్యాబ్లెట్ ఇచ్చారంటే అది గ్యాస్ బిల్లే.
అవును సార్, మార్నింగ్ ఒకటి
అందరికీ ఒక గ్యాస్ ఫ్యాక్టరీ పెట్టుకుని ఉన్నారు కాబట్టి బిర్యానీ తింటేనే బయటకు వచ్చైనా లోపల ఉన్నా అంటుంది కాబట్టి ఈ బిల్ల మింగించడానికి ఒక గ్యాస్ బిల్ల సెక్యూరిటీగా పెట్టిస్తున్నాం. అలా పెట్టించి వాడిచ్చాం. భార్యాభర్తలు సేమ్ బిల్లలు వాడారా, విడివిడిగా వేరే బిల్లలు వాడారా?
సేమ్ వాడాం సార్, సేమ్ మెడిసిన్ వాడాం.
సేమ్ మెడిసిన్ వాడారు. ఈయనకి ఎక్కడ ఉంది పీసీఓడి? ఏం డాక్టర్, మాయిదారు డాక్టర్, పిచ్చి డాక్టర్ కాకపోతే చూడండి ఎంత ఘోరం జరిగిందో. ఆయన మంచివాడు కాబట్టి అర్థం చేశాడు. కొంతమంది ఒకళ్ళు ఏందని ఈ పీసీఓడి ఉంటే నాకు పెట్టాడు ఈడ, మెంటలాడో తిక్కలోడే అంటా ఉంటారు. కొంతమంది భార్యలు కూడా అంతే, భర్తకి జీరో అకౌంట్ ఉంటే భార్యకి మందులు ఇస్తుంటే ఇదేంటండి ఏదో చచ్చినాడు, నువ్వు కదా కణాలు చచ్చింది నీకు, నీకు లేపుకోవడానికి పిల్లలు ఇవ్వాలి కానీ నాకు ఇచ్చాడేంటి, నేను ఆయన డబ్బులు ఇచ్చి ఏమన్నా నాకు ఇప్పించావే ఏంటి అని భార్య మొగుడినట్టు. ఇక్కడ క్రిములు, ఇది భార్యాభర్తలు ఇద్దరికి క్రిములుంటే భర్తకుంటే భార్యకి, భార్యకుంటే భర్తకు అంటుకుంటాయి, ఒకరికొకరు ఉంటాయి. కాబట్టి ఆ క్రిములు తొలగించుకోండి అమ్మా. ఒకవేళ క్రిములు తేడా చేసి ఆ ఓవరీస్ని, అండాలని, గర్భసంచిని డ్యామేజ్ చేస్తే నీ నెలసర్లు కూడా డిస్టర్బ్ అవుతాయి. హార్మోన్ల వల్ల డిస్టర్బ్ అవుతాయి, క్రిముల వల్ల కూడా డిస్టర్బ్ అవుతాయి. టీబీ క్రిమి వచ్చింది అనుకోండి, నీకు మళ్ళీ నెలసర్లు కూడా రావు. గర్భసంచిలో టీబీ వస్తే కొంతమందికి ఉంటుంది, నెలలు వస్తాయి, తర్వాత ఆగిపోతాయి, ఇక రావు.
ఇక రాలేదా అంటే వచ్చినాయి, దారి లేదా అంటే ఉంది, కనపడలేదా అంటే కనపడింది, ఇక రావు, ఎన్నాళ్ళైనా రావు. ఇదేంటి అని చెప్పంటే డాక్టర్ల దగ్గరికి వెళ్తే అండాలు అయిపోయినాయిరా, అడుగంటిపోయినాయి, డోనర్ అండానికి వెళ్ళాలి, ఐవీఎఫ్ సిద్ధం చేసుకోండి అన్న, ఐవీఎఫ్ అని అంట. ఆవిడికి టీబీ క్రిమి కానీ జెనిటల్ టీబీ ఉంటే అయిపోద్ది. క్రిముల వల్ల కూడా నెలలు అయిపోతాయి, గుర్తుపెట్టుకోండి. డాక్టర్లు, ఓ డాక్టర్లు, మీకు కాదులే మా డాక్టర్లు, క్రిముల వల్ల కూడా నెలసరిలో ఇర్రెగ్యులారిటీస్ వస్తాయి. అలాంటి క్రిములుంటే అవి అండాలు ఆగిపోవడం అనరు, రిటైర్మెంట్ అనరు. లేడీస్కి రిటైర్మెంట్ ఎప్పుడయ్యా? పిల్లలు పుట్టని వయసు 53, 53కి రిటైర్మెంట్. ఈ లోపు ఏదన్నా నెలలు ఆగిపోయినాయి అంటే అది రిపేర్ చేయాలి, రిటైర్మెంట్ లేదు. మరి రిపేర్ చేయకోకుండా రిటైర్మెంట్ అయిపోయింది అంటున్నారు. 30 ఏళ్ళకి 35 ఏళ్ళకి వయసు అయిపోయిందమ్మా, ఉన్న 3 అండాలు అప్రతాన్ని రావడానికి సిద్ధంగా ఉన్నాయమ్మా. నువ్వు 3 లక్షలు పట్టుకుని రాకపోతే ఈ 3 నెలల్లో అవి కాడా పోతాయి, దొంపనాశనం అమ్మ, నువ్వు సర్వనాశనం అయిపోతావే తల్లి అని చెప్తున్నారు. కరెక్ట్గా 3 అండాలు మేడంకి ఎందుకు ఫోన్ చేసినాయో చెప్పరు. సో అలా చెప్తున్నారు. ఇంతకీ అండాలు అడిగట్టుకు పోవడానికి ప్రధాన కారణము క్రిములు కూడా అవ్వచ్చు, హార్మోన్లు కూడా అవ్వచ్చు. ఏ హార్మోన్ వల్ల ఇవి అయిపోయినాయో చూసి హార్మోన్లు సరిచెయ్యాలి. అది మనం చెప్తున్నాం. 4-5 హార్మోన్లు కాదు, మొత్తం 18 రకాల హార్మోన్లు ఉన్నాయి. ఈ 18 రకాల హార్మోన్లో ఏ ఒక్క హార్మోన్ లేకపోయినా పని ఆగిపోద్ది అని చెప్పి ఆ రోజు మీకు మటన్ బిర్యానీ ఎగ్జాంపుల్ చెప్పా మీకు ఆ రోజు, విన్నారా? మటన్ బిర్యానీలో తయారీ చేయాలంటే మటన్ కావాలి, రైస్ కావాలి, గ్యాస్ కావాలి, స్టవ్ కావాలి, మసాలా దినుసులు కావాలి. అన్నీ ఇచ్చినా కూడా ఒక్కోసారి మటన్ బిర్యానీ తయారవ్వదు. ఎందుకనంటే అగ్గి పెట్టే లేదు. తయారైద్దా? అగ్గి పుల్ల పెట్టి నువ్వు పొయ్యి వెలిగించకపోతే నువ్వు ఎన్ని కేజీలు మటన్ ఉన్నా, ఎన్ని కేజీల రైస్ ఉన్నా నీకు మటన్ బిర్యానీ తయారవ్వదు. అంటే అగ్గి పుల్ల కూడా ఇంపార్టెంటే కదా. అలాంటివి కొన్ని ఉంటాయి, అవి చూడాలి. అవి అందించకపోతే అక్కడ పని మొత్తం ఆగిపోద్ది, నీ నెలసరి ఆగిపోద్ది, నీ బిడ్డే రాకుండా ఆగిపోద్ది. ఇలాంటివి సరిచేసుకోవాలి అని ఆ రోజు చెప్పాం మనం. అదే విధంగా మీకు టెస్టులు చేసి దానికి తగ్గట్టుగా ఏ లోపం ఉందో చూసి ఆ లోపానికి సరైన మందులు ఇచ్చాం, సెట్ అయిపోయింది. ఎంత టైం పట్టింది? 45 days.
45 days.
45 days అయినా 40 డేస్ అయినా, దాంట్లో ఒక 5 రోజులు వెయిటింగ్ పీరియడ్ కూడా, కొరియర్ పీరియడ్ కూడా కలిపావా?
అవును సార్.
కొరియర్ పీరియడ్ కూడా కలిపావు.
కొరియర్.
40 రోజుల మండలం, అయ్యప్ప దీక్ష, రంజాన్ దీక్ష, క్రిస్మస్ లెంటు దీక్ష లాగా సంతాన దీక్ష చేయమన్నా గుర్తుందా? చేసావా? చేయలేదు?
చెప్పారు సార్.
ఎందుకు చేయలే?
చేశాను సార్.
చేయకుండానే వచ్చేసింది.
సో సంతాన దీక్ష ఏమిటి? ఈ సంతాన దీక్ష భర్త కాళ్ళు భార్య, భార్య కాళ్ళు భర్త కడిగి ఆ నీళ్ళని నెత్తి మీద జల్లుకోవాలన్నా. జల్లేడో లేదో జల్లే ఉంటాడు, చెప్పట్లా సిగ్గు పడుతున్నాడు. సరే, ఏది ఏమైనా కూడా భార్య భర్తలు అనురాగంగా ఉంటూ చక్కగా మన కాళ్ళకు అడ్డం పడుతున్న ఈ క్రిముల్ని హార్మోన్ని సరి చేసుకుంటే మన బిడ్డ మన పొట్టలోకి వచ్చేస్తుంది అని చెప్పా. అదే జరిగింది. 40 రోజుల్లో 45 రోజుల్లో బిడ్డ పొట్టలోకి వచ్చింది. 6 సంవత్సరాల నుంచి రాని బిడ్డ ఇవాళ వచ్చిందంటే కారణం అది. ఓకే, ఇంకా ఏమైనా చెప్పాలంటే చెప్పండి, వీళ్ళకు కూడా ధైర్యం కలగడానికి. మీకు ఈరోజు నమ్మకం చిక్కింది. ఆ రోజు వీడియో చూస్తే నమ్మలేకపోయారు, స్నేహితుడు చెప్పినా కొంచెం భయం భయంగా ఉంది. ఇక్కడికి వచ్చి కొంచెం కౌన్సిలింగ్ విన్నాక మీకు కూడా ఆ రోజు ఏమన్నా ఇట్లా సక్సెస్ వీడియోలు పెట్టామా?
చేయించారు సార్ ఆ రోజు.
ప్రతిరోజు ఉంటాయి కదా, ఆ రోజు కూడా ముగ్గురికి చెప్పామా?
ముగ్గురికైనా సార్ ఆ రోజు.
ముగ్గురికి అయినాయి. అట్లా ప్రతిరోజు ఒక 5-6 ప్రెగ్నెన్సీలు పాజిటివ్లు వస్తాయి మనకి. పొద్దున్నే ట్రైన్లో ఉన్న వాళ్ళు పొద్దున్నే కింద ఇచ్చేసి వెళ్ళిపోతారు. కాస్త ట్రైన్ లేదు పర్లేదు కాసేపు కూర్చోగలనేమో కాసేపు కూర్చోబెడతాం, మధ్యాహ్నం ఇచ్చి వెళ్తారు. మీలో కూడా ధైర్యం వస్తుందని చెప్పి మోటివేషన్ కోసం ప్రెగ్నెన్సీలు ఇస్తా. ఇవాళ 12 మంది ప్రెగ్నెన్సీలు పాజిటివ్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు. 12 మంది. వీళ్ళందరినీ తీసుకొస్తే సాయంత్రం రాత్రికి అది పరిస్థితి ఇలా ఉంది. బయట రోజుకి 10 ఐవీఎఫ్లు చేసే ఉన్నారు డాక్టర్లు. రోజుకు ఒక ప్రెగ్నెన్సీ పాజిటివ్ వీడియో పెట్టే డాక్టర్ లేడు. ఒకే ఒక్కడు ప్రపంచంలో, ఒకే ఒక్కడు డాక్టర్ వైఎస్ బాబు. అందుకే ఆంధ్ర తెలంగాణ గవర్నమెంట్ 3 సార్లు ఉత్తమ వైద్యుడు అవార్డు ఇచ్చారు. అలా అందుకున్న ఏకైక gynaecologist doctor YS Babu, Andhra Telangana combined స్టేట్లోని. కాబట్టి ఇకనైనా నమ్మండి మిత్రులారా, డాక్టర్ ఉన్నాడా లేడా అని పక్కన పెట్టండి. డాక్టర్ గారు ఉన్నారు, డాక్టర్ గారే వైద్యం చేస్తున్నారు. డాక్టర్ గారి డిగ్రీ ఒరిజినలా కాదనేది పక్కన పెట్టండి. డాక్టర్ గారు 12 సంవత్సరాల గవర్నమెంట్లో ఉద్యోగం చేశారు. 3 సార్లు ఉత్తమ వైద్యుడిగా 2 రాష్ట్రాల్లోనూ అవార్డులు తీసుకున్నారు. ఇంకా ఏమిటి డౌట్? ఒకటే డౌట్, శనిదేవుడు నెత్తి మీద ఉన్నాడు, వాడు దిగట్ల అంతే. వాడు దిగిపోతే రాగలవు, వాణ్ణి దింపాలి. వాణ్ణి దింపితే గాని మీరు మాతృదేవత పితృదేవత అవ్వలేరు అంటున్నారు. లేదంటే ఆ శనిగాడిని నెత్తి మీద పెట్టుకున్నారంటే పెళ్ళాం ఒక దెయ్యం అంటది, మొగుడు ఒక పెద్ద దెయ్యం అంటది, ఈ డాక్టర్ గారినేమో పెద్ద కొరివి దెయ్యం అంటది. మీరు ఇక్కడికి రారు.
ఆ దెయ్యాన్ని దింపాలి. ఏం దెయ్యం అది? అహంకార దెయ్యము, పొగరనే దెయ్యము, నాకే అన్నీ తెలుసనే ఆ దెయ్యాన్ని దింపాలి. అప్పుడు మీరు ఇక్కడికి రాగలుగుతారు, ఈ వైద్యుడిని చూడగలుగుతారు. ఈ వైద్యం నారాయణ హరి, ఈయన దర్శనం జరిగిందంటే నీ బిడ్డ దర్శనం కూడా జరగబోతుందని అర్థం. అది కూడా జరగబోతుందని అర్థం, అంతే. సరే చెప్పండి, ఇంకా ఏమైనా చెప్తారా?
Doctor YS Babu sir medicine వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అందరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. దీంతో పాటుగా భార్యాభర్తలు ఎలాంటి మనస్పర్ధాలు లేకుండా కలిసిమెలిసి ఉన్నప్పుడు ఈ సార్ ఇచ్చిన మెడిసిన్ ఖచ్చితంగా 100% సక్సెస్ అవుతుంది. ఎవరు అధైర్యపడాల్సిన పని లేదు. ఇంత దూరం వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోండి. ఎలాంటి ఐవీఎఫ్లో పోకుండా న్యాచురల్ ఖచ్చితంగా అందుతుంది. Doctor YS Babu magic formula ఖచ్చితంగా పాటించండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.
All the best. చక్కగా ప్రెగ్నెన్సీ పొందారు. పొందడమే కాకుండా నలుగురికి ఉపయోగపడాలని ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. ఆ దేవుడు తప్పనిసరిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఇదే విధంగా ఇప్పుడు బిడ్డ వచ్చింది, బిడ్డను నిలుపుకోవడానికి ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలా ఉండాలి అనే విషయాల గురించి ఈ బుక్లో నేను వివరించాను. ఇది మళ్ళా మీకు ఇచ్చే నెక్స్ట్ గిఫ్ట్. ఫస్ట్ గిఫ్ట్ మీరు అమ్మా నాన్న కాగలరని ఒకటి ఇచ్చాను.
అవును సార్.
మరి అదే విధంగా ఇప్పుడు గర్భిణీ స్త్రీ ఆహారం ఆరోగ్యం ఇస్తున్నాను. ఇది కూడా అయిపోయిన తర్వాత బిడ్డలు కూడా పుట్టిన తర్వాత ఒకసారి వస్తే అప్పుడు పిల్లల ఆహారం ఆరోగ్యం అనేది ఇంకొక బుక్ కూడా మీ గిఫ్ట్ పెండింగ్ లో ఉంది, అది కూడా వచ్చి తీసుకెళ్ళొచ్చు. ఇవన్నీ కూడా ఫస్ట్ లో మీరు కట్టిన 500 ఫీజులోనే. నేను చెప్పే కదా, నీ గర్భిణీ వచ్చే వరకే 500 ఫీజే, అది సంవత్సరం అయినా అంతే ఫీజు. వచ్చినప్పుడల్లా ఫీజులు కట్టక్కర్లేదన్నాను. అలాంటి దాంట్లోనే ఇవన్నీ pending. Okay, all the best, God bless you. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.